హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. అరే యార్, కథ అన్నాక అన్ని పాయింట్స్ రాయాలి కదా, రాయకపోతే రేపొద్దున మళ్ళీ మీరే సస్పెన్స్ అక్కడ మిస్ అయ్యింది, ఇక్కడ మిస్ అయ్యింది, ఆ పాయింట్ మిస్ అయ్యింది అంటారు. మరి అన్ని పాయింట్స్ రావాలి కదా, అలాగే కథ న్యాచురల్గా ఉండాలి. ఇక సస్పెన్స్ రివీల్ అయ్యే టైం వచ్చింది. మది కోరిన ప్రణయం 137తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్, హైప్ చేయడం మర్చిపోకండి. డాక్టర్ సైకో చెప్పిన పని చేయకుండా తన ప్రాణం తీసుకోవాలి అనుకుంటుంది. అజయన్ని చూసి మొదటి చూపులోనే ప్రేమ మొదలవుతుంది ఆ డాక్టర్కి. ప్రపోజ్ చేస్తుంది. కానీ నేను ప్రజాసేవకి అంకితం అయిపోయాను, పెళ్ళి సంసారం ఇలాంటి వాటిల్లో ఇరుక్కోవాలనుకోలేదు అని కథ చెబుతాడు వాడు. కానీ తను పట్టు వదలదు. నీతో పాటు నేను ప్రజాసేవ చేస్తాను కదా అని అడుగుతుంది. నో, ఇప్పుడు బాగానే ఉంటుంది, పెళ్ళయ్యాక స్వార్థాలు పెరిగిపోతాయి, నాకు ఇష్టం లేదు అని చెబుతాడు. ప్రేమ గుడ్డిది అన్నట్లు వాడి అసలు రూపం తెలియక వాడు చేస్తున్న మంచి పనులకి పూర్తిగా వాడిలో ప్రేమలో పడిపోయి పెళ్లి చేసుకోకుండా వాడి కోసం ఎదురు చూస్తూనే ఉండిపోయింది 15 సంవత్సరాలుగా. తను అలా ఎదురు చూడడం చూసి నా పని పూర్తయ్యాక నా కోసమే ఎదురు చూస్తున్న ఈమెనే నా రాణిగా చేసుకుంటే సరిపోతుందిగా అనుకుని, నాకు కొద్ది రోజులు టైం ఇస్తావా, తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటాను, నా కోసం ఇన్నాళ్ళు ఎదురు చూసావు కదా, నాకొక సహాయం కూడా చేయాలి అని అడుగుతాడు. అతను పెళ్లి చేసుకుంటాను అని అనేసరికి ఉప్పొంగిపోయి, ఏం సహాయం కావాలి, నేనేం చేయగలను అని అడుగుతుంది ఆ డాక్టర్. విషయం చెప్పకుండా తనకొక చెల్లుందని, పిల్లలు లేక భర్తతో హింసలు పడుతుందని, ఎవరైనా బిడ్డను కని ఇచ్చేవాళ్ళుంటే సరోగసీ చేసి మా చెల్లికి బిడ్డను అందించాలని కథ చెప్పి ఈ అమ్మాయిని ఏర్పాటు తనే చేసేలా చేస్తాడు. స్పెర్మ్ కూడా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళదే కలెక్ట్ చేసి ముందే ఉంచుకోవడంతో ప్రాసెస్ మొదలు పెట్టిస్తాడు తనతో. మొదటిసారి ఫెయిల్ అయినా రెండోసారి సక్సెస్ అవుతుంది. తన దగ్గరే అమ్మాయిని ఉంచి జాగ్రత్తగా చూసుకునేలా ఏర్పాట్లు కూడా చేస్తాడు. కానీ నల్లమల్ల అడవులకి తీసుకువచ్చాక అతని నిజస్వరూపం బయటపడి పెద్ద షాకే తగులుతుంది. అరుస్తుంది, కోపడుతుంది, తిడుతుంది, ఏడుస్తుంది. ఇవన్నీ నువ్వు నమ్ముతున్నావా అని షాక్ అవుతుంది. ఏం చేసినా కూడా వాడి వికృత రూపం తెలిసేసరికి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతుంది. కనీసం తనకి తన మెడికల్ కిట్ కూడా ఇవ్వడు. అడిగినా ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటుందో, తను అలా చేసుకుంటే తన పని పూర్తి అవదు అని తన వాళ్ళని చంపేస్తానని కూడా బెదిరించడంతో ఇంకేమీ చేసే పరిస్థితి లేక సైలెంట్ అయిపోతుంది ఆమె. నువ్వేం భయపడకు, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నన్ను ప్రేమించావు కదా అని వాడు అంటుంటే అప్పటి వరకు దేవుడిలా కనిపించిన వాడు రాక్షసుడిలా కనిపిస్తుంటే ఏడుపు ఏడ్చినా ఉపయోగం లేదని ఒక షాకులో ఉండిపోతుంది ఆమె.
ఇప్పుడు సర్జరీ చేయడానికి ఎలాగూ తన చేతిలోకి ఆయుధం వచ్చింది. ఆ ఆయుధం తన మీదే ప్రయోగించుకుంటే ఇద్దరు అమ్మాయిలు బతుకుతారు కదా అన్న ఆలోచన రాగానే దృఢంగా అదే మాట మీద ఉండిపోతుంది డాక్టర్. ఏం ఆలోచిస్తున్నావు? నీ పీక కోసుకుందామని అనుకుంటున్నావా? ఒకవేళ నువ్వు అదే చేస్తే ఇదిగో ఈవిడుందే ఈ కత్తితో ఇద్దరి పొట్టల్ని నరికిద్ది అని అక్కడున్న పెద్ద కత్తిని చూపించగానే వణికిపోతుంది డాక్టర్. నువ్వు చచ్చినా ఎవరు చచ్చినా ఈరోజు నా పని ఆగదు. ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా దీనికోసం? చివరి నిమిషంలో ఎవరు అడ్డు చెప్పాలని చూసినా వాళ్ళ చావుని భయంకరంగా మార్చేస్తాను. నన్ను ఇక ఆపగల శక్తి లేదు అని కోపంగా అంటాడు. ఆ క్షణం దక్ష్ కళ్ళ ముందు మెదలగానే దక్ష్ సార్ అని భూమి గట్టిగా కేకేస్తుంది. తన చెవులకి ఆ పిలుపు వినిపించినట్లుగా నల్లత్రాచు అంటాడు దక్ష్. మొగుడు గుర్తొస్తున్నాడా చివరి క్షణాలలో? అరుచుకో అరుచుకో అని అంటాడు నవ్వుతూ సైకో. మరో నిమిషం కాలగర్భంలో కలిసిపోతుంది. ఇంకా 4 నిమిషాలు ఉంది. బావా ఇక్కడే చూపిస్తుంది, నేను చూశాను, నాకు లింక్ షేర్ చేసింది, ఓపెన్ చేశాను, లోగా సిగ్నల్స్ వస్తున్నా లొకేషన్ అయితే ఇక్కడే చూపిస్తుంది అని విజయ్ అక్కడికి పరుగున వచ్చి అనగానే, అంటే తప్పకుండా ఈ పరిసరాల్లోనే ఎక్కడో ఉంది నా నల్లత్రాచు, అది నా మనసు కూడా చెప్తుంది. ఎక్కడ ఎక్కడ అని కళ్ళు మూసుకొని గుండె మీద చేయి వేసుకొని ఆర్ట్ గుర్తు చేసుకుంటాడు దక్ష్. దాంట్లో ఉన్న పరిసరాలను బట్టి ఏ ప్రదేశం తెలిసిపోతుంది అని. అదే సమయంలో అది ఆర్టిఫిషియల్ గుహ అయి ఉండొచ్చు కదా అన్నయ్య అన్న అద్దు మాటలు కూడా గుర్తుకు రావడంతో ఒక్కసారి ఆ ఆర్ట్ మొత్తాన్ని కళ్ళ ముందుకు తెచ్చుకోగానే చెట్లు ఏమీ కనిపించవు. బ్రౌన్ కలర్లో ఆ ప్రదేశమంతా కనిపించడం గమనించి ఎస్, అది ఆర్టిఫిషియల్గా ఏర్పాటు చేసుకున్న గుహ, లొకేషన్ ఇక్కడే చూపిస్తుందంటే అండర్ గ్రౌండ్ అని ఆలోచన తట్టగానే ఎస్ అని వెంటనే తనకొచ్చిన ఆలోచన విజయ్ వాళ్ళకి చెప్పి, విజయ్, అద్దు, మీరు చెరోపక్క చూడండి, ఎక్కడైనా ఏదైనా భూమిలోకి వెళ్ళే మార్గం అనుమానంగా ఉన్నట్లు అనిపిస్తే వెంటనే కేకవేయి, ఈ బిల్డింగ్ కిందే వాడు సెట్టింగ్ పెట్టుకున్నట్టున్నాడు అని దక్ష్ వెనక వైపుకి వెళ్తాడు. ఉన్న సమయం 3 నిమిషాలు. అది చాలా పెద్ద ప్రదేశం. ఫామ్ హౌస్లోనే వాడి రహస్య స్థావరం ఉంది. ఇది దాటి బయటికి వెళ్ళడానికి లేదు. చుట్టూ రాళ్ళు రప్పలే. అటువైపు తీసుకువెళ్ళి ఏదో చేయాలి అనుకోడు. ఇక్కడ ట్రేస్ అవుతుంది సిగ్నల్ అంటే తప్పకుండా ఇందులోనే ఆ ప్లేసు ఉంది, ఎక్కడో దానికి లింకు ఉంటుంది అనుకుంటూ ఆ చీకటిలోనే సెల్ ఫ్లాష్ లైట్లు వేసుకొని వెతకడం మొదలు పెడతారు దక్ష్, మిగిలిన ఇద్దరూ కూడా.
ఎంత వెతికినా ఏమీ కనిపించడం లేదు. సమయం సెకండ్స్లో కదులుతూనే ఉంది. ఎక్కడున్నావు నల్లత్రాచు, ఎక్కడా అని పిచ్చి చెట్లని కాళ్ళతో తొక్కుతూ ఏదైనా మార్గం ఉందేమో అని చూస్తూ ఉంటాడు దక్ష్. టైం అయిపోతూ ఉండడంతో గుండెల్లో టెన్షన్ మొదలైపోతుంది దక్షకి. ఎలా అయినా చేరుతాను, కానీ చేరే టైంకి తన ప్రాణం ఏ స్థితిలో ఉంటుందా అన్న భయం. మొదటిసారి ఓటమి రుచి చూడాలా నేను అనుకోగానే, నో, నేను ఓటమి పాలైతే నా ప్రాణం నాకు దక్కదు, ఎట్టి పరిస్థితుల్లో నేను తనని చేరుకోవాలి అని బలంగా అనుకొని అడుగడుగునా పిచ్చి మొక్కల్ని కాళ్ళతో లాగుతూ అనుమానం అనిపించిన చోట కాలుని ఎత్తి కొడుతూ అడుగులు వేస్తున్నాడు, ఎక్కడైనా లోపలికి వెళ్ళే మార్గం ఉందేమో అని. అలా ముందుకు వెళ్తుంటే కనిపించిన వాటిని చూసి అడుగు ఆగిపోతుంది క్షణం పాటు. అది చూడగానే వెంటనే చేతుల్లోకి తీసుకొని చూస్తాడు. అది పగిలిపోయిన గాజుల ముక్క. ఇక్కడ గాజు ముక్క అనుకుంటూ ఫ్లాష్ లైట్ దగ్గరికి వేసి మొక్కల్ని పక్కకంటూ చూసేసరికి పగిలిపోయిన గాజు ముక్కలు అక్కడక్కడా పడి కనిపించడంతో చిన్న ఆశ చిగురించగానే వాటిని ఫాలో అవ్వడం మొదలు పెడతాడు. భూమిని ఇద్దరు గట్టిగా పట్టుకున్నప్పుడు పెళ్లి కూతురుగా రెడీ చేసిన గాజులు చేతికే ఉండడంతో వాళ్ళ చేతుల నుంచి తను విడిపించుకునే ప్రయత్నంలో గాజులు చిట్లి అక్కడ పడతాయి. కొద్ది దూరం వరకు ఆ గాజులు కనిపించి ఆ తర్వాత ఇక కనిపించవు. అంటే ఇటువైపే తీసుకొచ్చారా, లేదు అంటే ఇది ఎవరివైనానా, నేను మిస్లీడ్ అవుతున్నానా అని అనుకుంటుండగా ఒక చెట్టు కొమ్మకి చిన్న క్లాత్ కనిపించడంతో ఫాస్ట్గా వెళ్ళి దానిని చూస్తాడు దక్ష్. కొమ్మకి గట్టిగా చీర పట్టేయడంతో లాగేసరికి అది చినిగి చిన్నది ఆ చెట్టుకి పట్టి ఉండిపోతుంది. దానిని చేతిలోకి తీసుకున్నప్పుడు గంధపు వాసన రావడం చూసి ఇటువైపే ఎక్కడో ఉంది కిందకు వెళ్ళే మార్గం అని ఆ ప్రదేశమంతా అణువు అణువు ఫ్లాష్ లైట్ వెలుతురులో వెతకడం మొదలు పెడతాడు దక్ష్. సమయం 12 గంటలు. కళ్ళ ముందు దక్ష రూపమే కనిపిస్తుంటే, ఇక మిమ్మల్ని జీవితంలో చూడలేను, నేను ఎక్కడున్నానో కూడా మీరు తెలుసుకోలేరు, అసలు నా శవం కూడా మీకు దొరకదుగా, నన్ను క్షమించండి దక్ష సార్, నన్ను క్షమించండి, మిమ్మల్ని చాలా బాధపెట్టి భయపెట్టేస్తున్నాను కదా, నా నోటి నుంచి మీరు ఒక మాట వినాలి అనుకున్నారు కదా సార్, మీకు అందరూ నన్ను మీ భార్యగా ఒప్పుకున్నాక చెప్పాలి అనుకున్నాను ఆ మాట, కానీ అవకాశమే లేకుండా అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పినా మీకు వినిపించదు, కానీ చెప్పాలనుంది సార్. చివరి క్షణాలలో మీరు వినాలనుకున్న మాట నా నోటి నుంచి చెప్పాలని ఉంది.
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను సార్, ప్రాణంగా ప్రేమిస్తున్నాను. Love you so much sir. మీరు అన్నారుగా ఆ రోజు గెస్ట్ హౌస్లో బలవంతంగా చెప్పించుకున్నాను, కానీ నువ్వు ప్రేమగా నాకు ఆ మాట చెప్పే రోజు కోసం ఎదురు చూస్తానని చెప్పేశాను, మీకు వినిపించదుగా అని అక్కడ భూమి పైకే మాట్లాడుతుంటే ఇక్కడ దక్ష గుండె ఎగిసి ఎగిసి పడుతుంది. ప్రస్తుతం తన నల్లత్రాచుని చేరుకునే మార్గం కోసం అన్వేషిస్తున్న దక్ష దానిని పెద్దగా పట్టించుకోడు. కొద్ది రోజులు మీ సమక్షంలో జీవితానికి సరిపడా ఆనందాన్ని చవిచూశాను. నాకు బతకాలనుంది సార్, ఇంకా చాలా చాలా రోజులు మీతో కలిసి బతకాలనుంది అని కళ్ళమ్మటి నీళ్లు కారుస్తూ మాట్లాడుతున్న భూమిని చూసి, హహహ, ఇప్పటి వరకు ఏదో చేయాలనుకున్నావు, ఇప్పుడు ఏడుస్తున్నావేంటి? పైగా మీ ఆయనకి చెప్పాల్సిన మాటలన్నీ చెప్పేస్తున్నావా? అయిపోయిందా నీ ధైర్యం? నీ భర్త వస్తాడన్నావు, పీకుతాడన్నావు. చెప్పాను కదా నన్ను చేరాలి అంటే వాడి తరం కాదని. నన్ను చేరడం అంటే నా బచ్చగాలని మాయం చేసినట్టు అనుకుంటున్నావా? పాతాళంలో ఉన్నాం మనం, వాడు కొంచెం కూడా గ్రహించలేడు. ఇక నీ జ్ఞాపకాలతో బ్రతికేస్తాడులే అని నవ్వుతూ వాడు అంటుండగా ముందుకు పరుగులు పెడుతున్న దక్ష కాలు పడగానే ఒక దగ్గర టంగ్ మని శబ్దం వస్తుంది. అడుగు ఆగిపోతుంది. అక్కడే దక్షది. వెంటనే తన పాదాలతో అక్కడే మళ్ళీ కొడతాడు. ఠంగ్ ఠంగ్ మని శబ్దం రావడంతో ఆ శబ్దం చిన్నగా ఆ గుహలో కూడా వినిపిస్తుంది. ఏమిటా సౌండ్ అని అనుమానంగా నవ్వు ఆపి వింటాడు సైకో. అప్పుడే వాడి మనిషి చేతిలో ఉన్న ఒక కత్తి కింద పడుతుంది. ఆ సౌండ్ అనుకొని, ఏంట్రా కత్తి పట్టుకోవడం కూడా చేతకావడం లేదా? నేను పూజ మొదలు పెట్టాక చిన్న శబ్దం కూడా రాకూడదు, వచ్చిందా ఇక్కడ మీ రక్తాన్ని కూడా అభిషేకిస్తాను అని కోపంగా అరుస్తాడు అజయన్. దక్ష వెంటనే తన కాళ్ళు తీసి మోకాళ్ళ మీద కూర్చొని ఫ్లాష్ లైట్ వెలుతురులో అక్కడ పరీక్షగా చూసేసరికి ఐరన్ ప్లేట్ లాగా ఉంటుంది. అది సుమారు 2 అడుగుల వెడల్పు, 3 అడుగుల పొడవులో ఉండడం చూసి అదే లోపలికి వెళ్ళే మార్గమని అర్థమవడంతో అప్పుడు గట్టిగా ఊపిరి పీలుస్తాడు దక్ష. ఊపిరి పీల్చి దానిని పరీక్షగా చూశాక ఒక దగ్గర పట్టుకొని తీసే విధంగా హ్యాండిల్ కనిపించడంతో దానిని పట్టుకొని తీయడానికి ప్రయత్నిస్తాడు. కింద నుంచి గొల్లెం వేసి ఉండడంతో అది ఓపెన్ చేయడం కొంచెం కష్టమే అవడంతో విజయ్ అని గట్టిగా కేకేస్తాడు. దక్ష గొంతు విని అద్దు విజయ్ ఇద్దరు 20 సెకండ్లలో అక్కడికి చేరుకుంటారు. అంటే ఎంత పరుగు పెట్టారో వాళ్ళ ఆయాసంలోనే తెలుస్తుంది. అది చూడగానే వాళ్ళకి కూడా కళ్ళు మెరుస్తాయి. అంత ఆయాసం కూడా మాయమైపోతుంది. సిగ్నల్ ఇక్కడే చూపిస్తుంది. ఇది మనకి చివరి అవకాశం. నా మనసు పూర్తిగా చెప్తుంది ఇది మనకి భూమిని చేరుకునే దారి అని. లేచి ఒంగోని నుంచొని దాన్ని పట్టుకొని బలమంతా ఉపయోగించి గట్టిగా లాగుతాడు దక్ష.
సమయం కరెక్ట్గా 12:01. హహహహ, ఇంకొక నిమిషంలో నా కోరిక నెరవేరబోయే సమయం ఆసన్నమైపోతుంది అని డ్యాన్స్ చేయడం మొదలు పెడతాడు సైకో. డాక్టర్కి ఒక పక్క తనేమైనా చేసుకున్నా వాళ్ళిద్దరినీ వదలనని వాడు అన్నది వినగానే అసలు వీడిని వేసేస్తే అని ఆశపడుతుంది. కానీ చుట్టూ ఉన్న మందిని చూసి అది జరిగే పనేనా? తన పక్కన ఇద్దరు మృగాలు లాంటి మనుషులు కాపలాగా నిలబడ్డారు. అది జరగని పని అని తన చేతులతో పాపం చేయాలంటే కష్టంగా ఉంది తనకి. భగవంతుడా, దీనికి పరిష్కారమే లేదా అని బాధగా అనుకుంటుంది డాక్టర్. కరెక్ట్గా ఇంకొక 10 సెకండ్లుంది అనగా ప్రెగ్నెంట్తో ఉన్న అమ్మాయి పొట్ట మీద పసుపు నీళ్లు పోస్తాడు. ఇక రెడీ అవ్వు అని టైం చూస్తూ ఆ డాక్టర్ వైపు చూస్తూ ఉంటాడు సైకో. ఆ క్షణం రాక్షస్ అంటూ అప్పటి వరకు కళ్ళు మూసుకున్న భూమి కళ్ళు తెరుస్తుంది. పెదాల మీద నవ్వు చేరగా కళ్ళల్లో కూడా నవ్వు కనిపిస్తుంది. రాక్షస్, నేను రాక్షసునే అంటాడు వాడిని పిలుస్తుంది అనుకొని. కరెక్ట్గా సమయం ఇంకా 5 సెకండ్లుండగానే కనీసం నువ్వు కోస్తే ఈ పిల్లైనా బతుకుతుంది, ఆవిడ నరికితే ఈ పిల్ల కూడా చస్తుంది, కొయ్ అని కోపంగా వాడు అనేసరికి కష్టంగానే కత్తిని ఆ అమ్మాయి పొట్ట మీద పెడుతుంది డాక్టర్. పొట్ట మీద ఎప్పుడైతే అమ్మాయి కత్తి పెట్టిందో ఆ క్షణమే ఒకడు ఎగిరి వచ్చి ఆ సైకోగాడి మీదుగా ముగ్గులో పడి అక్కడ వాడు పూజ కోసం ఏర్పరిచినవన్నీ మొత్తం చల్లా చెదురుగా ఎగిరిపోతాయి. వాడొచ్చి ఎగిరి పడినప్పుడు కరెక్ట్గా సైకో మీద పడడంతో వాడు కొంచెం దూరం వెళ్ళి అక్కడున్న విగ్రహంకి గుద్దుకొని కింద పడతాడు. రాక్షస్ అంటే నువ్వు కాదురా, నువ్వు సైకోవి, నా రాక్షస్ అని నవ్వుతూ ఓపిక లేకపోయినా, ఒరేయ్ సైకో, నీ పాలిటెముడు వచ్చేశాడురా, నీ ప్లాన్స్ ఏమీ ఫలించవు, నీ కోరిక తీరదు, అమరత్వం కాదురా నీకు లభించేది, మరణం ప్రాప్తించబోతుంది, వచ్చేశాడు నా మొగుడు, చూడాలి అనుకున్నావుగా నా మొగుణ్ణి ఇప్పుడు చూడు అని ఆనందంగా అరిచేస్తుంది భూమి. అప్పటి వరకు జరిగిందేంటో అర్థం కాక షాక్లో ఉన్న సైకో భూమి మాటలకు లేచి నుంచుంటాడు. వాడి మనుషులు అప్పటికే చుట్టూ చూస్తున్నా ఎవరూ కనిపించరు. చూడండ్రా, ఎవరెవరు ఆటంకం కలిగించారు, ఇంకా టైం ఉంది, ఇంకో 8 నిమిషాల్లోపు ప్రాసెస్ పూర్తయిపోవాలి, ఏ డాక్టర్ కానివ్వు అని అరుస్తూ ఎవరొచ్చారో చూడండి, ఎవరొచ్చినా చంపి పడేయండి అని కేకలు వేస్తూ పిచ్చి పట్టిన వాడిలా అరుస్తూ ఉంటాడు సైకో. విజిల్ వేసుకుంటూ అద్వైత్ ఎంటర్ అవుతాడు. అద్వైత్ని చూసి షాక్ అవుతాడు సైకో.
దక్ష అనుకుంటాడు వాడు. ఒరేయ్ ఒరేయ్, ఏం సెట్టింగురా, విఠలాచార్య కూడా నీ ముందు సరిపోడు కదా, అండర్ గ్రౌండ్లో ఒక గుహనే వేసేసావుగా అని అంటూ ముందుకు అడుగులు వేస్తుండగా, ఇంకా చూస్తారేంట్రా, వాడిని వేసేయండి, నాకు టైం సరిపోదు అని వాడు కేకలు వేసేసరికి ఒక్కసారిగా అందరూ అద్వైత్ని చుట్టేస్తారు. కానీ అద్వైత్ నడుచుకొని ముందుకొస్తుంటే వెనక ఒక్కొక్కడు ఎగిరెగిరి పడుతుంటే అర్థం కాక పిచ్చి పట్టినట్టు అద్వైత్ వైపు అటువైపు చూస్తూ ఉంటాడు సైకో. అంతమంది చుట్టుముడితే ఎలా వీడు బయటకు వచ్చాడు, అక్కడెవరున్నారు అని షాక్గా బిత్తర చూపులు చూస్తూ ఉంటాడు. కానీ అర నిమిషంలో అందరూ కత్తివేటికి బలైపోయి కిందన పడి గిలగిలా కొట్టుకుంటూ ఉంటారు. తన మనుషులు ఒక్కొక్కరు రక్తపు మడుగులో పడుతుంటే ఊచకోత అంటే ఎలా ఉంటుందో వాడికి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అద్వైత్ వెళ్ళి భూమికి ఉన్న కట్లు విప్పేస్తాడు. నెమ్మదిగా లేపి కూర్చోబెట్టగానే తనకైన గాయాల సంగతి కూడా మర్చిపోయి బల్ల మీద నుంచి దిగి రాక్షస్ అని ముందుకు అడుగు వేస్తుంటే అడుగు వేయలేక కళ్ళు తిరుగుతుంటే తూలిపోయి పడిపోతుంటే వదినా అని పట్టుకుంటాడు అద్వైత్. వదినా అంటే అక్కడున్నది అని వాడు షాక్గా ముందుకి చూడగానే ఒకడు వాడి కాళ్ళ దగ్గరికి వచ్చి ఎగిరి పడగానే ఎదురుగా చూసిన సైకోగాడికి ఉగ్ర రూపంలో నిప్పులు చెరుగుతున్న కళ్ళతో రెండు చేతులతో కత్తులు పట్టుకొని ఆ కత్తుల నుంచి రక్తం కిందకి చుక్కా చుక్కా పడుతుంటే అందరినీ కత్తితో వేటు వేస్తున్నప్పుడు రక్తం చింది ఒళ్ళంతా అక్కడక్కడ చుక్కలు చుక్కలుగా పడి సూటిగా వాడి కళ్ళల్లోకి చూస్తూ నిలబడి నిజంగానే ఒక రాక్షసుడి రూపంలో కనిపించిన దక్షిని చూడగానే వాడి కాళ్ళు చిన్నగా వణకడం మొదలు పెడతాయి. కథ కొనసాగుతుంది. వచ్చేశాడండి దక్ష్. ఇక ఏం జరగబోతుందో చూడాలి అంటే రేపటి వరకు వేచి ఉండాలి. కథ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయం తెలపండి. Thanks for watching and listening.